మనమే దేవుని మందిరం అంటే, మనమే దేవుని ఆలయం. ఈ ఆలయంలో, ఈ దేవుడు నివసించే ఈ ఆలయంలో మనం పరిశుద్ధులుగా ఉండాలి. పరిశుద్ధత కలిగిన జీవితాలలోకి దేవుడు వస్తారు. దేవుడు వారిని కోరుకుంటాడు, వాళ్ళలో ఉండి వాళ్ళని నడిపిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివసించాలి అని అంటే పరిశుద్ధతతో జీవించాలని ఆశపడాలి. పరిశుద్ధుడైన దేవుడు పరిశుద్ధంగా పరిశుద్ధుడైన దేవుడు మనలో నివసించాలంటే పరిశుద్ధతను కోరుకోవటం తప్ప అండి? కాదు కదా. చూడండి, మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. దేవుడు ఈ మందిరాన్ని ఎన్నుకున్నాడు, ఈ మందిరంలో ఉంటాడు. ఎందుకంటే ఆయన ప్రజలు కలిసి ఏకముగా కూడి పాడుతున్నప్పుడు దేవుడు వాళ్ళ మధ్యలోకి వస్తారు. వచ్చి ఆయన మహిమపరచబడతారు, స్తుతి నొందుతారు, స్తుతి పొందుకుంటారు, ఘనపరచబడతారు. అందరికీ వారి యొక్క వారికి ఈవులిచ్చి ఆయన కృప అనుగ్రహించి సంతోషిస్తాడు. మరి ఎలాంటి మందిరాలని, ఎలాంటి మందిరాన్ని, దేవుడు నివసించే మందిరాన్ని, దేవుని చేత కట్టబడిన మందిరాన్ని అమ్ముకోవటం ఎంత దౌర్భాగ్యం అండి, ఎంత దౌర్భాగ్యం. ఒక సేవకుడు మందిరం కట్టించాడు, మందిరం కట్టించాడు. ఆ సంఘ పెద్ద, ఇంకొక సంఘ పెద్ద డబ్బులు వేసుకొని ముగ్గురు కలిసి మంచి మందిరాన్ని కట్టించారు. కట్టించిన తర్వాత కొద్ది రోజులు అయిన తర్వాత ఈ సేవకుడికి అమెరికా వెళ్ళటానికి, అక్కడికి వెళ్ళి సేవ చేయడానికి ఒక అవకాశం వచ్చింది. ఈ అవకాశం వస్తే ఆయన వెళ్ళే ముందు ఒక వేరే ఊర్లో సేవ చేస్తూ, అసలు సేవే లేని ఆ ఊర్లో ఒక సేవకుడు సేవ చేస్తున్నాడు. అక్కడ అతనికి పోషణ కూడా ఏమీ లేదు. అయితే ఆ సేవకుని పిలిపించి, అయ్యా నేను అమెరికా వెళ్తున్నాను, ఈ సేవ ఈ సే ఇక్కడున్న ఈ సంఘాన్ని, ఈ సేవని నీ చేతులకు అప్పచెప్తున్నాను, జాగ్రత్తగా కాపాడుకో. అక్కడంటే నీకు సరైన సేవ లేదు కాబట్టి, తినటానికి పోషణ కూడా లేదు కాబట్టి ఇది నువ్వు నడిపించుకో, నీకు అన్ని విధాలుగా సహాయపడుతుంది అని చెప్పేసి ఇక్కడ అప్పచెప్పేసి వీళ్ళందరికీ చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు. చాలా బ్రహ్మాండంగా నడిపిస్తున్నాడండి, బ్రహ్మాండంగా నడిపిస్తున్నాడు. సేవ అంతా మంచి డెవలప్ అయింది. కొద్ది రోజులు అయిపోయిన తర్వాత ఆ పెద్ద మనుషులు అన్న వాళ్ళు కూడా సేవలో నడిపించబడుతున్నారు. వాళ్ళు కూడా వాక్యం చెప్పే రేంజ్కి ఎదిగారు. ఇలా ఎదుగుతున్న ఈ క్రమంలో కొద్ది రోజులు అయిపోయిన తర్వాత వాళ్ళకు కూడా బుద్ధి పుట్టిందండి.
వాళ్ళకు కూడా బుద్ధి పుట్టింది. ఏంటో తెలుసా? సేవ చేయాలి, మాకు అంటూ ఒక సంఘం ఉండాలి. సరే, ఆ సేవకుడిని అడిగారు, మరి ఇప్పుడు మేము కూడా సేవ చేస్తున్నాం, ఆయన వచ్చి ఇప్పుడు ఇక్కడ చేస్తున్నాడు, మరి అప్పుడు మన ముగ్గురం కలిసి కట్టుకున్నాం కదా, ఏంటి సంగతి ఏంటి అని అడిగితే ఆయన కూడా ఆయన కూడా అనుకున్నాడు, అమెరికా వెళ్ళిన ఆయన అన్నాడు, మనం కట్టుకుంది కదా, మనమే కట్టుకుందే కదా అది, ఆ నెలమంటే వెళ్తాడులే అని చెప్పేసి చెప్పాడట. నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, నీ సేవ ఇది నువ్వు చేసుకో, ఇది వదిలేసే అన్నాడట. ఇప్పుడు ఈయన బాధపడుతున్నాడు, చాలా బాధపడుతున్నాడు. ఎందుకంటే ఆయన పూర్తిగా అప్పచెప్పేశాడు. ఇక వీళ్ళని ఎంతో జాగ్రత్తగా గారాబంగా పెంచి ప్రార్థనలో ఎదిగింపచేసి ఆత్మీయంగా అందరి జీవితాలు కడుతూ దైవికంగా దేవుళ్ళు నిలబడారు, అంతా బాగుంది. ఇప్పుడు వచ్చి వాళ్ళు ఇప్పుడు వదిలేసేయమని చెప్తే బాధపడుతున్నాడు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అయితే ఆయన ఏమంటాడంటే, ప్లీజ్ అయ్యా, ఏదో రకంగా నాకు ఇవ్వండి, నేను చేసుకుంటాను, దయచేసి అర్థం చేసుకోండి, ఇక నీకే అమ్ముతూ నువ్వే కొనుక్కో అని చెప్పేసి, అతని దగ్గర డబ్బు లేదని, అతని దగ్గర ఏమాత్రం డబ్బు లేదని, ఇంతైతే ఒక ముప్పై లక్షలు అయితే మేము అమ్మేస్తాం అని చెప్పేసి అంటే, అంత నేను కట్టుకోలేనయ్యా, నా వల్ల కాదయ్యా అని చెప్పేసి అన్నాడు. మరి కాదంటే కుదరదు అని చెప్పేసి వీళ్ళు సేవ చేయకుండా అటు ఏమీ చేయకోకుండా అది అమ్మేశారు. అమ్మేసి ఇప్పుడు అది ఇల్లుగా మార్చాలని చూస్తున్నారండి. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే, సేవను జరగకోకుండా, సేవను అక్కడ జరిగించకుండా ఇలా సొంత పెత్తనాలు చేసుకుంటూ సేవను ఇచ్చేస్తున్నారు. ఒక్కొక్కరిని ఎర్రగదీస్తాడు ఒక్కొక్కరిని దేవుడు, దాంట్లో డౌట్ లేదు. శాపగ్రస్తులైపోతాయి కుటుంబాలన్నీ. జాగ్రత్త. దేవుని సేవ అనుకుంటున్నారా ఏమనుకుంటున్నారు? అదే ప్లేస్లో కాకపోతే పక్కకైనా ఒకవేళ దేవుడు ఇంకా సేవను విస్తరిస్తూ ఉంటే ఈ ప్లేస్ నుండి వేరే ప్లేస్కి వెళ్ళి అక్కడ చర్చి కట్టుకుని అక్కడ సేవ చేయడం తప్పులేదు. కానీ ఉన్న సేవను పాడు చేసి ఉన్న సేవను పాడు చేసి దీన్ని ఇల్లుగా చేసి చేయాలనుకుంటే ఎక్కడికక్కడికి ఎర్రగొట్టి కూర్చోబెడతాడు దేవుడు. ఏంటో ఆషామాషి అనుకున్నారు దేవుని సేవ అంటే, దేవుని మందిరం అంటే. దాన్ని పాడు చేసేవాడిని నేను పాడు చేస్తానని చెప్పాడు. చాలా జాగ్రత్త అండి, మనం కూడా గుర్తుపెట్టుకోవాలి. దేవుని సన్నిధి అంటే మన ఇల్లు కంటే గొప్పది ఇది. ఎంత జాగ్రత్తగా మనం దీన్ని కాపాడుకోవాలో. ఇది నాది కాదు, మనందరిది, మనందరిదే ఒక మందిరం. ఎక్కడున్న వాళ్ళైనా, వింటున్న బయట ఉన్న వాళ్ళైనా, ఎక్కడైనా వాళ్ళైనా సరే దేవుని మందిరం అంటే అందరిదే, అందరిదే. అందరూ కలిసి ఉండి అందరూ కలిసి దేవుని నామాన్ని గణపరిచేది. నీది నాది లేదు, దేవుంది ఇది, దేవుంది. దీన్ని ఎవడైనా ఇచ్చేయాలని చూస్తే వాడు వాడి కుటుంబం పెంట దెబ్బలుగా మార్చబడతాయి. జాగ్రత్త. చర్చిని ఇది ఈ విధంగా పాడు చేయాలి, వాళ్ళు ఏదో ఆశ పుట్టి సేవ చేయాలనుకున్నారు, ఓకే, సేవ చేసినా బాగానే ఉండు. ఇప్పుడు సేవ కూడా కాదు, పూర్తిగా ఏకదాటికి ఇల్లు చేయాలని చూస్తున్నారు ఇప్పుడు దీన్ని.
ఎక్కడెక్కడికి ఏం ఏం చేస్తాడో తెలియదు, జాగ్రత్త. ఎంతో చాలామంది రాలండి ఈ విధంగా సేవ చేస్తున్న వ్యక్తుల్ని పక్కన పెట్టేసి ఇలా మళ్ళీ సొంత పెత్తనాలు వచ్చేసి ఇలా ఆలోచన మేరకు ఇటు చేస్తారండి. చాలామంది కొడుకులు కూడా, సేవకుల కొడుకులు కూడా సంఘాలు అమ్మినోళ్ళు చాలామంది ఉన్నారు. ఒక వాళ్ళ కుటుంబాలు ఇప్పటికే చాలా పాడైపోయి ఉన్నాయి చాలా. అట్లా నేను చాలా విన్నాను అలాంటివి. సేవకుడు కొంచెం అనారోగ్యంగా అయిపోయిన తర్వాత కొడుకులట సంఘాలను అమ్మారట. అమ్మితే వాళ్ళు ఇప్పటికీ ఇప్పటికీ స్టిల్ now ఇప్పటికి కూడా వాళ్ళ కుటుంబాలు ఎదగలేవు, పాడైపోయినాయి, శాపగ్రస్తమైపోయినాయి. ఎంత నీచకరమైన పరిస్థితో అది. దయచేసి నేను చెప్పే విషయం ఏంటంటే, దేవుని మందిరాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. దేవుని మందిరమైన మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. హద్దు అదుపులు ఉండాలి, జాగ్రత్తలు ఉండాలి, జాగ్రత్త కలిగి నివసించాలి. కాదు కూడదు దేవునికి వ్యతిరేకంగా నిలబడితే దేవుడు ఏదైనా చేస్తాడు. దేవుని సన్నిధిలో ఉన్న ఉపకరణాలు తీసుకుని ఒక వ్యక్తి అట ఇంటికి తీసుకొచ్చి పెట్టుకున్నాడట. ఇంటికి తీసుకొచ్చుకొని పెడితే దాన్ని తీసుకొని వాళ్ళందరూ కూడా ఆ ఉపకరణాలలో ద్రాక్షరసం పోసుకొని మందు పోసుకొని వాళ్ళందరూ తాగుతున్నారట. దేవుని ఉగ్రత బయలుదేరొచ్చింది, బయలుదేరి వచ్చింది. దేవుని సన్నిధిలో చిన్న వస్తువైన విలువైందండి అది. అంటే బైబిల్ ఒక మాట ఉంది, ఆయన సన్నిధిలో ఉన్న ప్రతి ఒక్కటి ఆయనకే ప్రభావం చెందుతున్నాయట, ప్రభావింపజేస్తున్నాయట అవన్నీ. మరి అలాంటప్పుడు చిన్న వస్తువు, మైకో ఏదైనా సరే, ఏదైనా సరే దేవునికి మహిమకరంగా ఉంటున్నాయి అవి. చూడండి, దేవుని సన్నిధిలో క్యాలెండర్సే కానీ, వాచే, గడియారమే కానీ, డెకరేషనే కానీ, ఏదైనా సరే, చాపైనా ఏదైనా ఏదైనా దేవునికి మహిమకరంగా ఉంటున్నాయి అవన్నీ. దేవుని సన్నిధి, దేవుని యొక్క ప్రభావాన్ని ఇవి చేస్తున్నాయి. ఒక సంఘంలో నేను విన్నాను, ఒక సంఘంలో నేను ప్లస్ బాక్స్ తీసుకెళ్ళి ఇంటికాడ పెట్టుకున్నాడట. ప్లస్ బాక్స్ తీసుకెళ్ళి ఇంటికాడ పెట్టుకున్నాడు. కరెంటే పోయింది ఇంట్లో, వాళ్ళ ఇంట్లో కరెంట్ లేదు, కొద్ది రోజుగా కరెంటే లేదు ఇంట్లోకి. ఆ మీటర్ చూసినా కానీ అన్నీ బాగానే ఉన్నాయి, కానీ కరెంట్ రావట్లేదు ఇంట్లోకి. ఏమైందో తెలియట్లే, ఏమైందో తెలియట్లేదు ఎవరికి. అన్నీ చూశారు, అన్నీ పరిశీలించారు, ఏం చేసినా తెలియట్లా. అయితే తర్వాత వాళ్ళకి తెలిసి ఎలాగా సేవకుడు చెప్పాడు, ఒరే బాబులు ఇట్లా చేశారు, అది అన అది అవసరమా? అసలు దేవుని సన్నిధిలో చేయి పెట్టడం అంత అవసరమా? ప్లస్ బాక్స్ తీసుకోవడం అంత అవసరమా? తీసుకుపోయినోడు తీసుకెళ్ళావు, తీసుకొచ్చావా? లేదు, అది ఇంట్లో పెట్టుకుని ఉన్నావు.
కాబట్టి క్షమాపణ అడుగు, దేవుడు నీకు సహాయం చేస్తాడురా బాబు అని చెప్తే వాళ్ళు క్షమాపణ అడిగి క్షమాపణ కన్నీటితో ప్రార్థన చేసుకున్న తర్వాత వచ్చి ప్రార్థన చేసుకున్న తర్వాత ఏం జరిగింది తెలుసా? ఇప్పుడు ఈ గోడ లోపల పైపులు ఉంటాయి కదా, పైపుల్లో తీగలు ఉన్నాయి కదా, ఆ తీగలు మొత్తం లోపలన్నీ కాలిపోయినాయి అంటండి. మరి ఎందుకు కాలిపోయినాయో ఎలా కాలిపోయినాయో ఎవరికీ తెలియదు. ఆ గోడ లోపల ఉన్న ఆ పైపుల్లో ఉన్న ప్రతి ఒక్క వైర్ మొత్తం కాలిపోయి ఉన్నాయి. వీళ్ళు అనుకుంటున్నారు చూడటానికి అన్నీ బాగానే ఉన్నట్టు ఉన్నాయి, కానీ లోపల చూస్తే అన్నీ కాలిపోయి ఉన్నాయి. అప్పుడు అర్థమైంది, అన్నీ దగ్గర పెట్టుకొని జాగ్రత్త కలిగి ఉంటే దేవునికి ఇష్టం, మనం ఎట్టబడితే అటు చేస్తే దేవునికి నచ్చదని భయపడిపోయారు. అదే చెప్తున్నాను, దేవుని సన్నిధి అంటే చాలా భయం కలిగి ఉండాలి, జాగ్రత్త కలిగి ఉండాలి.